వానలు పడుతుంటే వేడి వేడిగా ఏమైనా తినాలనిపించి రోడ్డు మీదకి చూస్తే పక్కనే బజ్జీలు చేసి బుజ్జి దగ్గర ఒక నాలుగైదు క్యాప్సికం కాయలు తెచ్చి బాయంతో ఉంటుండే గిన్నెలేసి వాటి మెడలు విసికి సావగొట్టి బయటికి తీసి వాటి పొట్టకు ఆపరేషన్ చేసి వాటి పేగులు కార్జం గుండె బయటికి తీసి ఇంకో గిన్నెలో ఇంత శనగపిండి, ఇంత మొక్కజొన్న పిండి, ఇంత సోడా పోసి పోరు చుట్టూ పోరు తిరిగినట్టు ఒకటే తిప్పుడు తిప్పి ఇంత షాజీరా, ఇంత ఉప్పు, ఇన్ని నీళ్లు పోసి జావా జావా అయ్యేదాకా కలుపుకొని పొయ్యంటి పెట్టి నూనె పోసి మషీన్ల నూనెలో ఆ దొడ్డు మిరపకాయలకు తానం చేయించి సబ్బు రుద్ది షాంపూ పెట్టి ఆ నూనెలో వాడితే అదే ప్రశాంతంగా ఐదు నిమిషాలు ఆ నూనెలో ఈత కొట్టేదాకా ఉంచి తర్వాత తీసి మిగిలిపోయిన పిండిలో నాలుగైదు ఆలుగడ్డలను సన్నగా కోసి ఆ నూనెలో వాటికి కూడా ఈత కొట్టించి ఇలా ఒక టేబుల్ మీద సర్వ్ చేసుకోవాలి. తర్వాత ఆపరేషన్ చేసిన దొడ్డు మిరపకాయలను రుచికరమైన భోజనం పెట్టాలని నిగనిగలాడే టమాటా, కొత్తిమీర, ఉల్లిగడ్డల్ని సన్నగా కోసి బాగా కలిపి నిమ్మకాయ మధ్యలో పెట్టి కుట్లేసి ఇంత నిమ్మకాయ నీళ్ళు పోసుకొని తింటే ఉంటుంది పాతకాలం రుచి. పరమాత్మకైనా తెలియదురా వారి అనాలే.